కాంపిటీషన్ పెరిగి ప్రైవేట్ వ్యాపారులు కూడా మిర్చి కొనుగోలు చేసే అవకాశం ఉంది అప్పుడు రైతు కాస్త కనీస ధర దక్కే అవకాశం ఉంది ప్రభుత్వం మాకేం సంబంధం లేదు పట్టించుకోకుండా ఉంది కానీ ప్రభుత్వం పట్టించుకోవాలి గతంలో పట్టించుకుంది గతంలో అనేక సందర్భాల్లో ఖమ్మం మార్కెట్ పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి రైతులంతా కూడా పెద్ద విధ్వంసం జరిగింది అప్పుడు మార్కెట్ పెట్టి కొనుగోలు చేశారు అంతకుముందు కూడా పెద్ద ఎత్తున మిర్చి రైతులు ఆందోళన చేసి ఖమ్మంలో బాగా లాఠాడ్జీలయ్యి అయ్యి చాలామంది అరెస్టులు అయ్యి జైలుకు పోయి పెద్ద ఆందోళన వచ్చినప్పుడు రాష్ట్రం వచ్చినప్పుడు ఆనాటి బోడిపూడి వెంకటేశ్వర గారు ప్రతిపక్ష నాయకుడు ఉండే అసెంబ్లీలో దీని మీద తీవ్రంగా దీని మీద ఆందోళన చేసిన తర్వాత ఆనాటి ప్రభుత్వం ఖమ్మం మార్కెట్కి నాపెడిని పంపించి కొనుగోలు చేసింది అంటే పెద్ద ఉద్యోగ రైతులు తిరుగుబాటు చేసే తప్ప ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అందుకే తమ్మలగారిని అడుగుతా ఉన్నాం మీరు తక్షణం జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి లేదా వ్యవసాయ శాఖ మంత్రి మీరు ఆదేశాలు ఇవ్వచ్చు మార్కెట్ పెట్టిన మా ఖమ్మం మార్కెట్ తీసుకొచ్చి ఇక్కడ ప్రభుత్వమే కొనుగోలు చేస్తే ఇలా డిమాండ్ కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం కింటాకి ఇరవై ఐదు రూపాయలు పెట్టి కొనుగోలు చేసినట్టయితే ప్రైవేటు వ్యాపారులు కూడా పోటీ పడే అవకాశం ఉంది రైతు కనీసం గిట్టుబాటు ధర కాకపోయినా కూడా మద్దతు ధరను వచ్చే అవకాశం ఉండేది అప్పుల పాలు కాకుండా బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి మా డిమాండ్ ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు గారు తక్షణం స్పందించాలి మార్కపెండ్ని నా పెళ్లిని కమ్మో మార్కెట్కి రప్పించాలి ఏమంటే కొనుగోలు ప్రారంభింపజేస్తే రైతులకు ఆదుకునే అవకాశం ఉంటుంది ఇవన్నీ చేయకుండా మాటలు చెప్తే కాలయాపం చెప్తే ఉపయోగం లేదు అధికారులు చెప్పి ఆదేశాలు ఇస్తే అధికారులు ఏం చేస్తారు ప్రభుత్వం డెసన్ తీసుకోవాలి ఆ పని చేయాలని చెప్తున్నాగానే డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండోది ఇప్పటికే దాదాపు మిర్చి బోర్డు కూడా లేదు ఇప్పుడు మొత్తం దేశంలో పంటలకి మద్దతు ధరలు ప్రకటించి చెప్తారు మిర్చి అక్కడ లేదు మిర్చి అనేది ఆరు పంటల్లో కాకుండా ఇది ఇది సుగంధ ద్రవ్యాల బోర్డు కింద ఉంది కేరళలో ఉంది బోర్డు ఇక్కడ నేను పట్టించుకునే వాళ్ళు లేరు చాలా కాలంగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఖమ్మం కేంద్రంగా ఖమ్మంలో ఒక మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేస్తే ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మధ్యలో ఖమ్మం ఉంటుంది ఈ రెండు రాష్ట్రాల మిర్చి పండిస్తారు గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ మిగతా వరంగల్లు ఉమ్మడి వరంగల్లు ఉమ్మడి ఖమ్మం ఖమ్మం నల్గొండ జిల్లాలో మిర్చి పండుతుంది కాబట్టి ఖమ్మం కేంద్రంగా మిర్చి మిర్చిపోర్టు ఏర్పాటు చేసి ప్రభుత్వం దీన్ని కూడా మద్దతు ధర ప్రకటించి మద్దతు ధర తగ్గిపోకుండా ప్రభుత్వం కొనుగోలు మొదలు పెడితే కాటన్ గను సీసీ కొనుగోలు చేసినట్టుగా కేంద్రం దీన్ని కూడా కొనుగోలు చేసినట్టు అయితే ఇక్కడ రైతుకు సమస్య పరిష్కారం అవుతుంది ప్రభుత్వానికి కూడా ఉపయోగం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మార్క్పేట్ ద్వారా కొనుగోలు చేస్తే తర్వాత ప్రభుత్వం ఆటలు సంపాదించి బయటకు ఎక్స్పోర్ట్ చేసే లాభాలు వస్తాయి పూర్తిగా ప్రైవేటు వ్యాపారాలు వదిలేయడం వల్ల సీజన్లో వ్యాపారులంతా కూడా కొమ్ముక్కు అయిపోయి ధర తగ్గిస్తూ ఉన్నారు తక్కువ రేటు రైతులు కొనుక్కుంటూ అమ్ముకుంటున్నారు అమ్మిన తర్వాత మళ్ళీ ధర పెరిగి బయటకు అమ్ముకుంటున్నారు రైతులు నష్టపోతున్నారు వ్యాపారు దారులు ఆపడుతూ ఉన్నారు అందుకే మిర్చి బోర్డు మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతాము కేంద్రాన్ని డిమాండ్ చేస్తాను మిర్చిపోర్టు ఏర్పాటు చేయాలని దానికోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి మిర్చిపోర్టు ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేయాలి రేణుకా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మంలో మిర్చిదాని కోసం ఇరాడియేషన్ ప్లాంట్ కోసం ఆయన ఆరు కోట్ల రూపాయలు కూడా డబ్బులు చెల్లించింది ప్రభుత్వం తరఫున ఆ నిధుల నుంచి కట్టింది తర్వాత గవర్నమెంట్ మారిపోయింది ఇప్పటికే పట్టించుకున్న నాదులు లేడు ఖమ్మంలో ఇరాడియేషన్ ప్లాంట్ వచ్చినట్టయితే మిర్చి రంగు మారకుండా దాని యొక్క నాణ్యత దెబ్బ తినకుండా దాన్ని డ్రై చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అది మంచి ఉపయోగం ఉంటుంది అదే అది కూడా తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గతంలో డబ్బులు ఆల్రెడీ కట్టే ఉన్నాయి ఇప్పుడు చొరవ చేసి ప్రభుత్వం తుమ్మల చేసి ఇరాడేషన్ ప్లాంట్ కూడా ఖమ్మంలో వచ్చి ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం ఇప్పటికే రైతు సంఘం తెలంగాణ రైతు సంఘం ఈ నెల పదిహేడు తారీఖు నాడు ఖమ్మం కలెక్టరేట్కి ధర్నా కోసం పిలిపించింది మిర్చి రేటు మీద రేపటి నుంచి అన్ని గ్రామాల్లో కూడా మిర్చి ఉన్న అన్ని గ్రామాల్లో కూడా మొత్తం మిర్చి రైతులతో కూడా సమావేశాలు సదస్సులు ఏర్పాటు చేసి మిర్చి రేటు మిర్చి రేటు కోసం ఆందోళన కోసం సమాయత్తం చేసే కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభమవుతుంది ప్రభుత్వం పట్టించుకోకపోతే పదివేడో తారీఖు నాడు ఖమ్మం కలెక్టరేట్ దగ్గర భారీ ఎత్తున మిర్చి రైతులతో ఈ మద్దతు ధర గిట్టుబాటు ధర కోసం ఆందోళన చేయడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం అట్లాగే గతంలో రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో చెప్పారు చాలా పంటలకు మేము ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరల కంటే కేంద్రం ఇచ్చిన మద్దతు ధరల కంటే కూడా మేము అదనంగా బోనస్ ఇస్తామని చెప్పారు ఇప్పుడు ఒక వరి ఒక్కదానికి ఇస్తుంది సన్నాలకు వరి కూడా మొత్తానికి ఇవ్వట్లేదు ముందు ధాన్యాన్ని కింటాకి ఐదు వందల రూపాయలు చెప్పారు ఎన్నికల అధికారం వచ్చినాక సన్న రకానికి అని చెప్పి మాట మార్చారు అది కూడా ఇంకా డబ్బులు పూర్తిగా రావటం లేదు ఒక్క సన్న వరితో పాటు ప్రభుత్వం పత్తికి అట్లాగే మొక్కజొన్నలు కందులు జొన్నలు మొత్తం ఆరు రకాల పంటలకి మేము అదనంగా బోనస్ ఇస్తామని చెప్పారు ఇప్పటిదాకా ఒరిగి తప్ప ఏ పంటకు ఇవ్వటం లేదు ఇప్పుడు అన్ని పంటలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం ఆ మాట నిలుపుకోవాలని చెప్పేసి ఈ అన్ని పంటలతో పాటు ప్రభుత్వం నుంచి కూడా బోనస్ అన్ని పంటలకు ఇవ్వాలని చెప్పేసి ఇంకో మాట కూడా చెప్పారు మిర్చి కూడా మేము పది నెలలు తక్కువ కాకుండా మేము ప్రభుత్వానికి ప్రభుత్వం ఆదుకుంటుంది మిర్చి రేటు పడిపోతే కూడా అంతకంటే తగ్గితే ప్రభుత్వం మిగతా డబ్బులు ఇస్తూ ఉంటున్నారు కానీ ఆ రకంగా ఆదుకున్న కొంత రైతుకు ఉపయోగపడుతుంది అది రావటం లేదు కాబట్టి మీరు హామీ ఇచ్చినట్టుగా రైతుల అన్ని పంటలకు కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి తక్షణం ప్రభుత్వం మార్పుపేట ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ధర చెల్లించి రైతు దగ్గర కొనుగోలు చేయాలని చెప్పేసి ఇరాడేషన్ ప్లాంట్ను మార్కెట్లో ఖమ్మంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్రంపై ఒత్తిడి బట్టకు వచ్చి ఇక్కడ మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఈ ఆందోళన కొనసాగిస్తాం రైతులను ఆదుకోవాలని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంటాం